దాంట్లోనే ఆ విధ అంటే ఆ క్రమంలో ముందుగా ఈరోజు మేము మాట్లాడుకున్నప్పుడు చాలాసార్లు చెప్పిన ఇట్లాంటివి ఉండాలి అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఇలాంటి మీరు చూస్తే మొదటి మొదటి పెంచిన ఈ పెన్షన్లో పెంచు పెంపు పెన్షన్ విధానం గత ప్రభుత్వం మాట్లాడుతున్నప్పుడు ఇందా కృష్ణరాజు గారు మాట్లాడతా మేము వస్తే ఈ పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తారు రద్దు చేస్తారు మేము దానికి కొన్ని ఇంతలు పెంచి ఇచ్చాను తప్ప తగ్గించలేదు ఇది చాలా ఛాలెంజింగ్ అది కూడా చెప్తున్నాను మీకు మీ దృష్టి కూడా తీసుకురావాల్సింది వైసీపీ ఒక పెన్షన్ మీకు ఇవ్వాలి మనకి ఏమంటుందని ఈ మనకి ఏదైతే ఇవ్వాలో వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా వెల్ఫేర్ స్కీమ్స్ చాలా చాలా ఎసెన్షియల్ కానీ దాంతోపాటు అభివృద్ధి కూడా కావాలి ఈరోజు నేను పంచాయతీరాజ్ శాఖ లెక్కలు చూస్తూ ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు ఇటిలిపినే తెలియట్లేదు మీరే చూశారు ఒక చిన్నపాటి కాలువకి చిన్నప్పటి ఒక ఒక మండలానికి కావాల్సిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు ఏది చిన్న ఒక చిన్నపాటి మినీ రిజర్వేర్ అవసరం ఏదైనా ఉంది లేదంటే మనకి చిన్న కాలువల మరమ్మతులు కానీ వాళ్ళ ప్రయారిటీ వాళ్ళ మంచి చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు అదే ఆరు వందల కోట్లు ఈ పాటికి మనకి పెట్టించు మనకి ఇక్కడ కనుక పెట్టుంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది సో మేము తీసుకున్న ప్రయారిటీ అది హంగులకి ఆర్పాటాలకి కాకుండా నేను ఈరోజున పంచాయతీ రాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు నేను మీకు మాటిస్తున్నాను పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం అకౌంటబిలిటీ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తాం ఏ కాలుష్యం ఎందుకుంది దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి బలమైన ప్రయత్నం చేస్తారు అలాగే పంచాయతీ రాజ్ శాఖలు చూస్తే జల జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు మన మన పిఠాపురం సమస్య కాకుండా మనం కూర్చోబెట్టి ఈ మధ్యన ఈ కొల్లేరు కైకులు నియోజకవర్గం గురించి చూస్తే ఎనభై శాతం అన్ని చేపల చెరువులు ఉన్నాయి తాగడానికి నీళ్ళు లేవు గోదావరి పహరతం ఉంది మన గోదావరి జిల్లాలో గోదావరి నది పహర్తం ఉంది కానీ తాగడానికి ఇబ్బంది పడిపోతా ఉన్నాం మన పిఠాపురం చూస్తే వెళ్తే ఎక్కడ చూసినా ఉప్పాడ మనకి కొత్తపల్లి ఉప్పాడ ప్రాంతం మిగతా ప్రాంతాలకి వెళ్తే తాగడానికి మనం నీళ్ళు లేవు కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఉన్నాయంటే జల జీవన మిషన్కి అసలు నిధులకి కొరత లేదు మనం అడగలేదప్ప ఎందుకు చేయలేకపోయారు అంటే దానికి అర్థం కాలేదు నాకు పంచాయతీ రాజ్ అధికారులు చెప్పింది కేంద్ర జల జీవన్ మిషన్కి ప్రతి ఇంటికి రక్షిత మంచినీటికి మీరు డబ్బులు అడగాలే కానీ ఇస్తారు ఒకసారి కొన్ని కొన్ని పథకాలు ఏమో కేంద్రం ఇచ్చేది డెబ్బై శాతం ఉంటుంది తొంభై శాతం ఉంటుంది దీనికైతే చాలా మాక్సిమం ఉంది దీనికి నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు తొంభై డెబ్బై అంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది మ్యాచింగ్ గ్రాంట్ కొన్ని చోట్ల నలభై కోట్లు ఉంది యాభై కోట్లు ఉంది నలభై యాభై కోట్లు రెండు వందలు మూడు వందల కోట్లు చేస్తే మనకి కేంద్రం నుంచి వెయ్యి కోట్లు వచ్చేస్తాయి అంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోయారు కానీ ఋషికొండలు ఇల్లు కట్టుకున్నారు వీళ్ళు బూడిలో పోసిన పన్నీరు బాధేస్తాయి అంత విలాసవంతమైన భవనం ఓకే వాళ్ళు అనుకున్నట్టుగా నేను వాళ్ళ ఆ వాదనకి నేను సరే అంటున్నాను ఓకే మీరన్నట్టుగానే అన్నట్టుగానే అది కూర్చోబెట్టే వీఐపీస్తే ఉండటానికి అంత అవసరం ప్రస్తుతం నాకే క్యాంప్ ఆఫీస్ ఇస్తే నన్ను అడుగుతా ఉన్నారు ఏం చేయమంటారు మరమ్మతులు ఏం చేయకుండా వాళ్ళు ఉంచండి కొత్త ఫర్నిచర్ ఇంకా కొనకండి నేను తెచ్చుకుంటాను అవసరమైతే అలాగే మన సెక్రటేరియేటింగ్ స్టాఫ్ వచ్చారు మీకు ఈ మధ్యన అసెంబ్లీకి వచ్చారు కదా మీకు జీతం ఈ మూడు నాలుగు రోజులు కలిపి మీకు ముప్పై రోజు ముప్పై ఐదు వేలు వస్తుంది మీకు అని నేను సంతకాలు పెట్టి నేను సంతకాలు పెట్టాను మనస్కరించాల నేనేమనుకున్నాను జీతం తీసుకొని చేద్దాం అనుకుంటే యాక్చువల్లీ లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలియట్లే ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం ఉంది తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది మాకు ఒక్కటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అట్ మనకి పంచాయతీ శాఖ ఉన్నప్పుడు నాలంటూ డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది అందుకని వాళ్ళు చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను నా జీతాలు ఏం వద్దు కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తున్నాను ఎందుకంటే ఇది పరిస్థితుల్లో మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనందరం అలాగే ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కానీ పోలీస్ శాఖకు సంబంధించి కానీ వాళ్ళు టీఏలు డీఏలు రిక్రూట్మెంట్ ఇవన్నీ చాలా కష్ట సాధ్యమైన సమస్యలు ఇవన్నీ చేయాలి యాక్చువల్ బాధ్యత ప్రభుత్వాలకి నేను ఈ రోజున ప్రభుత్వంలో భాగస్వామిగా చెప్తున్నాను నేను అద్భుతాలు చేస్తాం అని చెప్పట్లే కానీ మీకు జవాబుదారీతనం ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం ఈ నా చేయగలిగేది చేసి చూపించాం ఈ రోజున రాగానే మొదటి సంతకం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు పెట్టింది పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు అప్పులు ఉన్నాయో తెలియట్లా ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం ఉందో తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది మాకు ఒక్కటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అటు మనకి పంచాయతీరా శాఖ ఉన్నప్పుడు నాలు అంటూ డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది అందుకని వాళ్ళు చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను నా జీతాలు ఏం వద్దు కానీ నా దేశం కోసం మా నేల కోసం చేస్తాను ఎందుకంటే ఇది పరిస్థితులు మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనందరం అలాగే ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కానీ పోలీస్ శాఖకు సంబంధించి కానీ వాళ్ళు టీఏలు డిఏలు రిక్రూట్మెంట్ ఇవన్నీ చాలా కష్ట సాధ్యమైన సమస్యలు ఇవన్నీ చెయ్యాలి యాక్చువల్ బాధ్యత ప్రభుత్వాలకి నేను ఈ రోజున ప్రభుత్వంలో భాగస్వామిగా చెప్తున్నాను నేను అద్భుతాలు చేస్తాం అని చెప్పట్లేదు కానీ మీకు జవాబుదారీతనం ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం ఈరోజు నా చేయగలిగేది చేసి చూపించాం రోజున రాగానే మొదటి సంతకం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు పెట్టింది ఇది మేము అనుకున్న స్కిల్ సెన్సెస్ నేను ముందు ఇనిషియేట్ చేశాను ఇక్కడ వారాయ సభలో చెప్పాను స్కిల్ డెవలప్మెంట్ జరగాలి ఏ ఒక యువతలో ఎంత ఉందో తెలియదు మనకి వారి ప్రతిభను వెలికి తీయాలి వారి సమర్థతను వెలికి తీయాలి వాటిని పెట్టుకుని అది మొదటి అది సంతక ఐదు సంతకాలకు ఒకటైంది అలాగే అలాగే ఈరోజున మీ మాట చెప్పినప్పుడు ఒక మన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మొదట మొత్తం పెన్షన్ సందుకునే లబ్ధిదారులు నలభై వేల డెబ్బై ఏడు వందల అరవై ఐదు మంది దీనికి సంబంధించిన డబ్బు రూపంలో మొత్తం ఇరవై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు వృద్ధాప్య పెన్షన్లు అందుకునే వాళ్ళు దాదాపు ఇరవై వేల మూడు వందల తొంభై ఆరు వితంత పెన్షన్లు అందుకునే వాళ్ళు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్భై దివ్యాంగులు పెన్షన్ తీసుకుని నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మత్స్యకారులు విజయ నాలుగు వందల తొంభై ఎనిమిది చేనేత కార్మికులు సంబంధించిన తొమ్మిది వందల తొంభై ఏడు కళ్ళు గీత కార్మికులు ఆరు వందల పంతొమ్మిది డప్పు కళాకారులు రెండు వందల ముప్పై ఇలా కాకుండా అలాగే ట్రాన్స్జెండర్స్ కానీ ఇందాక మీరు మాట్లాడుతూ ఉన్నారు దీని గురించి మీరు ప్రత్యేకంగా మీకు మాట్లాడతాం మీ గురించి ప్లీజ్ కరెక్టే ఇవన్నీ మీరు ఒక్క రోజు వినండి వినండి మీరు ఆవేశపడకండి కూర్చోండి వినండి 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 దయచేసి వినాలి మీరు జర్నలిస్టా మీరు సంఘం నుంచి వచ్చారు ఓకే కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ముందు ఎక్కడో చోట ఒక అడుగు మొదలు పెట్టాం మీ తమరి పేరు జాన్ మీ పేరు మీ పేరు సార్ ఓకే గోవిందరావు గారు ఇది ఎక్కడ ఒక చోట మొదలు గుర్తు పెట్టుకోండి ఇందాక కలెక్టర్ గారు కూడా అదే చెప్తున్నారు ప్రతి ఆల్టర్నేట్ వీక్ నేను వచ్చి పిఠాపురంకి వచ్చి కూర్చుంటాను అవి ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వండి ఖచ్చితంగా దీంట్లో కూడా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి గత ప్రభుత్వం కూడా అర్హత లేని వాళ్ళని పెట్టారని అర్హత ఉన్న రకరకాల కామెంట్స్ ఉన్నాయి వీటన్నింటికి కలెక్టర్ గారు వీళ్ళందరూ సలహాలు ఇచ్చేది ఏంటంటే కేంద్ర కేబినెట్ ఇచ్చేవాళ్ళు మనం రాష్ట్ర కేబినెట్ చెప్పమంటుంది ఏంటంటే ఒక రీసర్వే కూడా జరిగితే చాలా మంచిది దీని మీద ఖచ్చితంగా కలెక్టర్ షాన్మోహన్ గారు చెప్పిన ఈ సలహాని రాష్ట్ర కేబినెట్ ముందు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దృష్టిలో కూడా పెడతాం అది కేంద్ర లో రాష్ట్ర లో మేము చర్చ చూస్తాం ప్రతి ఆల్టర్నేట్ వీక్ కలెక్టర్ గారు ప్రత్యేకించి వచ్చి ఈ ఏమైతే ఈ సమస్యలు ఉన్నాయి గ్రీవెన్సెస్ ఉన్నాయో ఆయన మాటిచ్చారు అంటే ఒక యువ కలెక్టర్ అంత ముందుకొచ్చి నేను ఒక ప్రతి రెండో వారం వచ్చి అంత బిజీ స్కెడ్యూల్ నాకు తెలుసు ఒక అడ్మినిస్ట్రేషన్ ఎంత కష్టమన్నా తెలుసు అలాంటి సమయంలో ఒక ఎవ్రీ ఆల్టర్నేట్ వచ్చి నేను ఇక్కడికి వచ్చి గ్రీవెన్సెస్ నేనే వ్యక్తిగతంగా చూస్తానన్నందుకు వారికి ప్రత్యేకంగా మోహన్ గారికి నా ప్రత్యేక వికృతంగా అలాగే చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పుడు ఉదాహరణకి మనకి నలభై శాతం దాటితే తప్ప మనకి దివ్యాంగుల సర్టిఫికేట్ రాదు అనేది డాక్టర్లు అసెస్ చేయాలి ఒకసారి తొంభై శాతం ఉంటుంది కానీ దాన్ని అసెస్ట్ చేయరు అందుకని ఇందాక మాట్లాడుతున్న సదన్ సర్టిఫికేట్ నేను పదం అంటే ఒక డాక్టర్ వచ్చి ఎంత శాతం దివ్య మనకి ఈ వారి శరీరంలో పనిచేయట్లేదు ఏ అవయవాలు పనిచేయట్లేదు ఒక నిర్ధారణకు రావడానికి దాదాపు కొంచెం బాధ్యత సమయం తీసుకోవాలి దీన్ని నడిపే నాయకత్వం కానీ వ్యవస్థ కానీ అన్నీ ఉన్నాయంటే ఉన్నాయి కానీ నిర్వీర్యంగా ఉన్నాయి కొంత జోష్తో పనిచేయట్లేదు మేమందరం ఎందుకున్నామంటే ఇక్కడ ఈ రోజున కూర్చోబెట్టి ప్రతి గంట ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయడానికి ప్రజా సంక్షేమం పనిచేయడం కోసమే ఉన్నాం ఎందుకంటే మేము విజయాలు విజయ యాత్రలు చేయడానికి నేను లేని ఇక్కడ ముఖ్యంగా నాకు సంబంధించినంత వరకు నేను పిఠాపురానికి సంబంధించి పిఠాపురం నీటి సమస్య తీర్చాలి ముందు కనీస రక్షిత మంచి నీరు ఇవ్వగలగాలి అట్లీస్ట్ ఒక ఎమ్మెల్యేగా కనీస బాధ్యత ఉపాధి అవకాశాలు తీసుకురావాలి అలాగే ఎన్ని పెన్షన్స్ ఉన్నాయో సరైన అర్హులందరూ మిస్ అయిన అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చి గుర్తించి వాళ్ళకి ఇచ్చేలాగా నా మొదటి ప్రయత్నం అలాగే ఏవైతే మనకి ఈ సమస్యలు అయితే ఉన్నాయో మనకి వ్యవసాయం సంబంధించి కానీ కాలువలు పూడికలు కానీ అలాగే ఇప్పుడు చూస్తున్నారు బయట ఆ డయేరియా మనకి డ్రైవ్ చేస్తున్నారు ఇప్పటి నుంచి ఆగస్టు దాకా ఎందుకంటే చాలామంది శుభ్రంగా పారిశుద్ధ్యం పరిస్థితులు లేకపోవడం వల్ల పంచాయతీ శాఖ మన మీటింగ్లో కూర్చో కూర్చుని ఉంటే చాలా అద్భుతమైన వ్యక్తులు ఉన్నారు అడ్వైజర్స్గా ఒక్కొక్కరు కూర్చొని ఎంత గొప్పగా చేస్తున్నారంటే కదా వాళ్ళ వాళ్ళ సమర్థతని ప్రతిభని ఉపయోగించుకోవడం మనకు తెలియట్లా అందుకే నేను ఏం చెప్పానంటే ముందు మన పిఠాపురం రాష్ట్రం మొత్తం అమలు చేయడానికంటే ముందే మన మండలాల్లో మన కొత్తపల్లి ఉప్పాడ మండలం కానీ మిగతా ఏమో మనకి గొల్లపల్లి మండలం కానీ ఇక్కడ మనకున్న మండలాల్లో ఎక్కడో చోటు కొన్ని పర్టికులర్ గ్రామాల పంచాయతీలను సెలెక్ట్ చేసి అసలు పారిశుద్ధ్యపు సమస్య తీసేలాగా ఉండాలి అది ఫస్ట్ నా ప్రయారిటీ అది కనీసం రక్షిత మంచినీరు కనీసం పారిశుద్ధ్య శుభ్రత ఉండేలాగే సో దా ఆ ప్రయత్నంగా ముందు మేము అడుగులు ఇస్తాం నేను ముందు కూడా నేను చెప్పే ముందు విజయ యాత్ర పెట్టమన్నారు రాగానే నేను చెప్పాను నాకు ఒక్క ప్రజల్ని ఇబ్బంది పెట్టే సమస్య కానీ పని చేయాల్సిన పోలీస్ వ్యవస్థకి అదనంగా మళ్ళీ బందోబస్తు డ్యూటీ చేసి బరువు పెట్టే బాధ్యత కానీ పెట్టకండి వాళ్ళు పని చేయాలి వాళ్ళు ప్రజల కోసం పని చేయాలి ఎంతసేపు కూర్చోబెట్టి మనం గత సంవత్సరాలుగా నలిగిపోయాం ప్రతిసారి నేను రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎంత నలిగిపోతారో నాకు తెలుసు అందుకని ఈ విజయయాత్రలు ఇవన్నీ పక్కన పెట్టి మీకు నేను పని చేసి పెట్టాపురం నా సోదరులందరికీ ఆడపడుచులకి అన్నదమ్ములందరికీ పని చేసి మరి అప్పుడు విజయాత్ర చేస్తే నాకు ఒక తృప్తి ఉండదు గెలిచినందుకు నాకు ఆనందం లేదు పని చేసి మీ మన్నను పొందిన తర్వాత నాకు అప్పుడు ఆనందం వస్తుంది మీ మన్నను పొందే వరకు అప్పుడు నాకు నేను ఎమ్మెల్యే అప్పుడే ప్రకటించుకుంటాను ఇప్పుడు మీరు అంటే నాకు నిజంగా నాకు హై స్టాండర్డ్స్ పెట్టుకుంటారు నాకు చాలా చాలా నాకు చాలా హై స్టాండర్డ్స్ పెట్టుకుంటారు నేను పని చేసే వరకు కొన్ని కొన్ని వదల్ ఇంకా నాకు పిఠాపులాన్ని నేను మీకు మాటిస్తున్నాను భారతదేశంలో అత్యంత మోడల్ నియోజకవర్గంగా చెయ్యాలి అని ఒక కాంక్ష ఉంది ఆకాంక్ష ఎందుకంటే పెద్ద పెద్ద పరిశ్రమలు రావాలి ఇక్కడ కాలుష్యం లేని పరిశ్రమలు ముఖ్యంగా రావాలి అవన్నీ తీసుకురావాలి ఇక్కడి నుంచి విదేశాలకు ఎవరికైనా ట్రైనింగ్ వెళ్ళాలంటే విదేశాలకు ఇక్కడ ట్రైనింగ్ ఇప్పించి రకరకాల వృత్తి కోర్సుల ద్వారా కొంతమంది పంపించాలి ఇక్కడ నుంచి చాలా విభిన్నమైన ఎక్స్పర్ట్స్తో మాట్లాడుతున్నాను వాళ్ళందరికీ ఇక్కడ రావాలి తీసుకొస్తాను అందుకే నేను ఈ రోజును కూడా చెప్పాను ప్రజలకు అందుబాటులో ఉండని నా ఆఫీస్కి కూడా చెప్పాను ముందు నా సేఫ్టీ కోసం పోలీస్ మన సెక్యూరిటీ నామ్స్ లేకపోయినా కంచెం చెప్పి అవన్నీ తీసేసి ఉంచనివ్వండి కానీ బట్ ప్రజల దగ్గరికి వచ్చేటప్పుడు మటుకు జస్ట్ ఎలాంటి అడ్డులు లేకుండా చూడండి ఇదివరకు నేను జనవాణి కార్యక్రమం ఎలా చేశానో నాకు అంతే జనం అట్లాగే ఉండాలి ఒకేసారి మీద పడితే కష్టం అవుతుంది అంత మించి తప్ప నేను ఎప్పుడు మీకు అదే అందుబాటులో ఉంటాను అలాగే ఉంటాను అయితే నేను రాష్ట్రం మొత్తం చూడాలి కాబట్టి నాకు నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే నా స్టాఫ్ ఉన్నారు స్థానికంగా మన తెలుగుదేశం వర్మ గారు ఉన్నారు కృష్ణరాజు గారు ఉన్నారు ఇది ఒక్క పార్టీ ప్రభుత్వం కాదు గుర్తుపెట్టుకుంది కూటమి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం లీడ్ చేస్తున్న లీడ్ పార్ట్నర్గా జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి అపారమైన అనుభవం ఈ రాష్ట్రానికి చాలా అవసరం నేను చాలా ప్రత్యేకించి చెప్పాను ఈ రోజు నేను ఫస్ట్కి ఆయన పెన్షన్లు ఇవ్వడం నాకు ఎందుకు ఆనందం అనిపించిందంటే ఈ ఫైనాన్స్ జగ్లరీని ఈ ఆర్థిక అస్తవ్యస్తల్ని ఆయనదైన అనుభవంతోనే దాన్ని తీసుకోవాలి అందుకని మీకు ఫస్ట్ చెప్పిన రోజుకి పెన్షన్ ఇవ్వగలిగారంటే నెల రోజులు కూడా కాలేదు అందరూ ఛార్జెస్ తీసుకుని ఆయన అనుభవం వల్ల ఈ రోజున మీకు వెంటనే మీ ఇలా వచ్చినాయి అది కూడా ఆయన మాట చెప్పారు మూడు నెలలు ఆ ప్రభుత్వంది మీకు ఇస్తాం ఆ ఆ సమయంలో అలాగే కూర్చోబెట్టి ఒక ఏడు వేలు ఇవ్వడం కానీ మీకు ముఖ్యంగా దివ్యాంగులకు పదిహేను వేలు మీరు అడిగింది పదివేలు మా రోజున మీరు బిరగారు కానీ పదిహేను వేలు ఇదేంటే మీరు ఒకళ్ళు కదా నాకు తెలుసు మందకృష్ణ మాదిక్ గారు ఎంత చేశారు నాకు తెలుసు అది ఆయనకు నిజంగా ఈ సందర్భంగా ఆయనకు మనస్ఫూర్తిగా నేను ఆయన అభినందిస్తున్నాను అందరం కలిపి చేసేదాం ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సింది ఇది నేను రిపీటెడ్గా నేను ఫస్ట్ ప్రభుత్వం బాధ్యత తీసుకున్న తర్వాత ఉప ముఖ్యమంత్రి స్థానం తీసుకున్న తర్వాత ఫస్ట్ నాకు భయం లేదు నాకు ఎందుకంటే నేను పది రూపాయలు డబ్బులు వెనక్కి వేసుకోవాలనో లేదంటే నాకు కొత్త పేరు రావాలనో నాకు నిజంగా లేదు నా ప్రజల్లో చాలా సుస్థిరమైన స్థానం ఇచ్చారు నేను ఒక నటుడిగా పూర్తి స్థాయిలో ఉన్నప్పుడు నాకు డబ్బు డబ్బు కొదవలేదు నాకు రాజకీయాలకి డబ్బుకి సంబంధం లేదు నాకు సో డబ్బులతో నాకు రాజకీయాలు ముడిపడ అందువల్ల నేను చేసేటప్పుడు మీకు మొత్తం శక్తిలో పెట్టేస్తాను మీకు మీరు చెప్పిన ప్రతి సమస్యకి పెడతాను అదే డబ్బు అందరికీ ఏముంటుందంటే రాగానే ప్రభుత్వం రాగానే అన్ని సమస్యలు చిటికలు అయిపోతాయి అవు కానీ చిటికలు అయ్యే వరకు పనిచేస్తాం దీనికి ఇప్పుడు మీరు చెప్పారు మీరు మోహన్ రావు గారు మీరు మీరు గోవిందరావు గారు ఇవన్నీ మేము మర్చిపోయి అలాగే వినండి వినండి నా మాట మా పాయింట్ అర్థమైంది కదా వినండి ఇదేంటంటే మీకు వినే ప్రభుత్వం చెప్పడానికి నేను ప్రభుత్వ ప్రతినిధిగా చెప్తున్నా మీరు ఎప్పుడైనా సరే మీరు మమ్మల్ని నిలదీయండి అని నేను అడిగాను మీరు ఓటేశారో లేదో నేను కూడా అడగట్లా ఇందాక చాలా నా పెద్దలు వేదికపైన మాట్లాడుతూ ఒకటే చెప్పారు ఈ పార్టీ కాకపోతే మేము పెన్షన్లు తీసేస్తున్నారు కృష్ణరాజు గారు చెప్తా ఉన్నారు వాళ్ళ పార్టీ మెంబర్లు అయితేనే మేము ఇస్తాం నేను మీకు మాటిస్తున్నాను గత ప్రభుత్వంలో కాదు మీరు ఏ పార్టీకి సంబంధించిన వారైనా కనీసం మీకు ఇవ్వటం అది మా కనీస ధర్మం ఈ ప్రభుత్వ బాధ్యత పిఠాపురంలో తీసుకొచ్చి మీకు అలాంటి సమస్య ఉంది అంటే మీరు ఓటు వేయకపోయినా కానీ అర్హత ఉన్న వారికి అది మీకు ఇంటికి వచ్చి తీరుతుంది చాలా ఛాలెంజింగ్ ఏంటంటే దీంట్లో గత ప్రభుత్వం విలేజ్ వాలంటీర్స్ అని ఒక ప్రైవేట్ సంస్థను పెట్టారు డోర్ డెలివరీ చేస్తాం పెన్షన్స్ అని మంచిది అది కానీ దాంట్లో ఒక కీలకమైనది ఏంటంటే ప్రతి ఇచ్చే ప్రతి పెన్షన్కి మా దృష్టిలో ఉన్నది ప్రతి నియోజకవర్గంలో ఉన్నది కనీసం వంద తక్కువ కాకుండా మూడు వందలు కనీసం దాంట్లో ఇచ్చినందుకు వాళ్ళు తీసుకునేవారు దాన్ని లంచం అంటామా లేదంటే చిన్న నజరాన అంటాం ఏదంటే దానికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు అలా కాకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం లీడ్ పార్ట్నర్గా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం జనసేన విన్నుద్దన్న నిలబడ్డ ఈ కూటమి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు కేంద్ర నాయకుల ఆశీస్సులతో నిలబడ్డ ఈ ప్రభుత్వం నువ్వు చప్పలు కూడా నచ్చింది అది నువ్వే చప్పలు మోదీ గారు చప్పలు కొట్టాలి మనం చేసిన కృషికి నువ్వు అర్థం చేసుకున్నావు ఒక్కటే మోగింది కానీ మొత్తం అందరూ మోగింది నీ వల్ల అంటే ఇది వాలంటీర్స్ లేకపోతే పెన్షన్ లాగిపోతాయి వాలంటీర్స్ లేకపోతే పెన్షన్ ఆగిపోతాయి అని భయపెట్టిశారు అందరూ మీరు చెప్పండి ఎక్కడ ఆగినాయి ఎక్కడ ఆగలేదు అంటే ఆగకపోగా రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది అంటే సెక్రటరీ అంటే నేను ఇన్ని ఒకటే అడిగాను మన పంచాయతీ రాజులో అంటే మనకి ఒక పిఠాపురంలోనే ఆరు వందల షన్మూర సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్ కదా మనకు ఉందండి జిల్లా మొత్తం మీద జిల్లా మొత్తం మీద సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్ ఆరు వందల సచివాలయాలు వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు ఆరు వేల మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు వాలంటీర్స్ లేకపోతే ఎక్కడాకి చెప్పండి ఈ పెన్షన్ పెన్షన్స్ ఆగవు కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం అలాగే ఆరు వందల ఇరవై సెక్రటేరియట్స్ మొత్తం మన కాకినాడ జిల్లా మొత్తం మీద పిఠాపురంలో నూట ఇరవై సెక్రటేరియట్స్ ఒక్కొక్క సెక్రటేరియట్ కి యాభై మ ఒక పది మంది చొప్పున ఒక్కొక్క సెక్రటేరియట్కి అలాగే ఒక పిటాపులు దాదాపు వెయ్యి మంది పైచిలకు ప్రభుత్వ ఉద్యోగులు ఇంకా అదనంగా అయితే వాళ్ళతో కూర్చొని గతంలో మూడు రోజులు నాలుగు రోజులు ఇచ్చేవాడు అలా కాకుండా ఈ రోజు పొద్దున ఆరు గంటలకు మొదలు పెడితే రోజు రాత్రికి దాదాపు నూటికి నూరు శాతం అయిపోవాలి ఒకవేళ ఒకటో రెండు ఎవరన్నా లేకపో లేక ఇళ్లలో లేకపోయినా ఇంకో పరిస్థితుల్లో ఉండకపోయినా రేపు అయిపోతుంది మ్యాక్సిమం రేపు మొద్దున మధ్యాహ్నం లోపు అయిపోవాలి ఇది టార్గెట్ పెట్టుకున్నాం దాన్ని దిశగా వెళ్తున్నాం అందుకని పొద్దున ఆరు గంటలకి ఈ రోజు